నమస్తే, welcome to D Y news.
ఆగని టీడీపీ అరాచకాలు. కేతరాజుపల్లిలో శీలం లోవలక్ష్మిపై టీడీపీ నాయకుల దాడి. రావులపాలెం మండలం కేతరాజుపల్లి గ్రామంలో గతంలో వైసీపీ తరఫున వార్డు మెంబరుగా పోటీ చేశారనే అక్కసుతో శీలం లోవలక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో స్థానిక టీడీపీ నాయకులు కాసా విద్యాసాగర్, ఆయన సోదరులు మరియు కుటుంబ సభ్యులతో కలిసి భౌతిక దాడికి పాల్పడ్డారు. ఇంట్లో సామాన్లు ధ్వంసం చేసి ఆమెను పిడిగుద్దులతో గాయపరిచారు. పైపెచ్చు టీడీపీ వారిపై వైసీపీ దాడులు అని పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం గ్రామస్తులు విస్మయానికి గురిచేసింది. విషయం తెలుసుకున్న కొత్తపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ శాసనసభ్యులు chirlajaggireddy Kothapeta community health centre నందు చికిత్స పొందుతున్న బాధిత వైసీపీ నాయకురాల్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. టీడీపీ నాయకుల ఆగడాలకు అంతు పొంతు లేకుండా పోతోందని, సాటి బీసీ మహిళ వైసీపీ తరఫున పోటీ చేయకూడదా, చేస్తే ఇలా దాడులకు పాల్పడతారా అని అన్నారు. అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు చేస్తే ప్రజలు మరలా చీకొట్టే రోజులు వస్తాయని, వాళ్ళు అన్నీ గమనిస్తున్నారని గుర్తెరిగి ప్రవర్తించాలని, ఇలాగే పుల్లిదిండి గ్రామంలో వైసీపీ కార్యకర్త ముండెల్లి నాగరాజు అనే యువకుడిపై బీరు సీసాతో దాడి చేసి తలపై గాయపరిచారని, ఇలాంటి వికృత క్రీడలు తగ్గించుకుని ప్రజల కోసం పనిచేయాలని హితవు పలికారు. ఈ కార్యకర్తలకు అండగా ఉంటామని chirlajaggireddy భరోసా కల్పించారు.
ఏంటంటే లూజ్ ఇచ్చేసాం మనం మనం
అప్పుడు మెత్త కుదిలేసామండి. ఇంక ఇలాగే కొట్టుకుంటూ పోదామని నాటకం. ఊళ్ళో ఒక ఇరవై మందిని ముప్పై మందిని కొట్టుంటాడండి. అందరూ భయపడి కేసు పెట్టండి. ధైర్యంగా మా పెద్ద అబ్బాయి పెట్టాడండి కేసు.
ఇక్కడ కేసు
ఇదిగో ఇది మళ్ళీనండి.
ఇదిగోండి, ఇప్పుడు ఇంటికాడ కేసు రాసుకుంటున్నారంట. మేము ఇక్కడ ఉన్నామండి, సాగరం అలా జనం తీసుకొచ్చి ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ ఖాళీ ఇంటికాడ ఎవరు లేరు. ఇదిగో ఎలా జరిగింది ఎలా జరిగింది పోలీసుల చేత
కుండీలు పౌలు కుండీలు అందంగా ఉంటాయండి అన్నీ.
వీళ్ళు ఇక్కడ దగ్గర ఇక్కడ వీళ్ళు సంతకాలు పెట్టాలి కదా, ఇంటి దగ్గర రాసుకుంటే ఎవరు ఉంటాడు? ఇంటి దగ్గర వాళ్ళు ఎవరున్నారు?
వాళ్ళకండి, వాళ్ళ దగ్గరికి
ఎంక్వైరీకి వెళ్తారండి, ఎంక్వైరీకి వెళ్దాం,
పక్కోళ్ళు ఎవరు లేరు, ఆ పక్కోళ్ళు తీసుకొచ్చి రాయించారు.
వాళ్ళ దగ్గరికి
ఎంక్వైరీకి వెళ్ళి ఉంటారండి. గొడవ ఎక్కడ జరిగింది అనేది ఎంక్వైరీ రాస్తారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాసుకుంటున్నాం.
కాదు సార్, వాళ్ళ ముందు పెట్టారండి కేసు.
వాళ్ళ ఇంటికి కాదండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి రాస్తున్నారు.
వాళ్ళ ముందు పెడతారు, ఇప్పుడు ప్లాన్డ్గా చేసింది కదా.
మనం ఏం చేయండి, ముందు వాళ్ళకి వాళ్ళు కొట్టేయారని చెప్పేసి కేసు పెట్టారు సార్. ఇదిగోండి సా సాగరాలు ఆవిడండి, ఏం చేయలేదండి గారు.
అదిగో స్టేట్మెంట్ చూడండి ఎలా ఎడిగారు. గాజులు తీసుకున్నాయండి.
పట్టు పట్టు మాకు బ్యాండేజ్ చుట్టూ చేసుకుంటే ఇక్కడికి వచ్చేసండి, ఏమీ లేదండి.
ఈ అమ్మాయి గాజులు తీసుకున్నాయంటండి,
మందు
ఈవిడ వచ్చి డైరెక్ట్ ఆర్డర్ పట్టేసుకుందండి
పగిలిపోయినాయండి, ఇలా కట్టేసుకుందండి,
తీసుకొచ్చేసి బ్యాండ్
సాగరాలు ఆవిడండి ఈవిడ.
గాజులు తీసుకున్నాయి. అది పెద్ద చేసేసి గొడ్డు వచ్చేసి వాట్సాప్ పెట్టాడు స్టేట్మెంట్
అదే అది పెట్టారు కదా, మెసేజ్ పెట్టారు కదా, అదేం చూపించు.
ఇదిగోండి
స్టేట్మెంట్ అదిగో.
అది మెసేజ్ చూడండి సార్, వైసీపీ ఆగడాలు
మెసేజ్ అండి, వైసీపీ ఆగడాలండి.
ఆగడాలు
అదే చూడండి సార్.
మేము ఇది చూసేదాకా కూడా కంప్లైంట్కి వెళ్ళాలన్నా యూజ్ లేదు సార్.
మేము చూసినప్పుడు ఇలా ఫోన్ చేసి ముందు అర్జెంట్గా అంబులెన్స్ ఫోన్ చేసి రద్దు తీసుకొచ్చేసానండి.
మేము ముందు మేమేం చేయలేదండి, మేము కూర్చుని ఉన్నామండి. అలాగే గొడవ జరుగుతుందని చెప్పేసండి.
మంచి పని చేశారులేండి. సరేండి, ఇప్పుడు మీరు ఇచ్చే స్టేట్మెంట్ మీరు ఇవ్వండి.
అదండి
రెండు ఇప్పుడు ఇది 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 రికార్డ్ చేసి ఎమ్మెల్సీ కేసు అవుతుంది, ఇది ఇది అవుతుంది కానీ అప్పుడు ఏం చూద్దాం.
అదండి
కంగారు పడి నేను కూడా డిపార్ట్మెంట్తో మాట్లాడతాను తల్లి.
కొంచెం మీరే చూడాలి సార్.
ఏ వారు చూస్తాను, ఎవరు నేను అన్నీ చూస్తాను. నీ పేరు? నీ పేరు నాగరాజు కదా.
నాగరాజు అండి.
కొత్తపేట నియోజకవర్గంలో మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి కూటమి గెలిచిందనేటువంటి ఆనందోత్సవాలు చేసుకోవడంలో మాకు అభ్యంతరాలు లేవు. కానీ వారి యొక్క హింసాకాండ ఇంకా కొనసాగుతూ ఉంది. గెలుపును ఆస్వాదించడంలో తప్పులేదు, కానీ మరి ఎన్నిసార్లు చెప్పినా ఎక్కడా కూడా రోజు రోజుకి దాడులు పెంచేటువంటి విధంగా వారి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే మరి కేతరాజుపల్లి గ్రామంలో నిన్న ఒక ఇంటి మీద పడి ఆ గ్రామ నాయకుడు వారి యొక్క భార్య వాళ్ళ ఇంటి మీద పడి మరి ఆ ఇంట్లో ఉన్నటువంటి జెండాను తీసుకొచ్చి తగలబెట్టి మరి వారి మీద మళ్ళీ ఆ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా దా పాడు చేసి దగ్ధం చేసి వారి మీద మరి దాడి చేయడం జరిగింది. మరి ఎవరైతే దుర్గాప్రసాద్, లావరాజు లావరాజు లో లావలక్ష్మి, దుర్గాప్రసాద్ అనేటువంటి వ్యక్తుల మీద కేతరాజుపల్లిలో దాడి చేయడం జరిగింది. అలాగే పులిదిండి గ్రామంలో మరి ఎవరైతే నీ పేరేంటమ్మా మండల మండల నాగరాజు అనేటువంటి వ్యక్తి మీద మరి ఇంటి మీదకి వెళ్ళి అక్కడ కూడా మరి గ్రామంలో రోడ్డు మీద వెళ్తూ ఉంటే మరి మారణాయుధాలతో ఇట్లా దాడి చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతోంది. మరి ఈ రకంగా ప్రజలు అధికారం ఇస్తున్నటువంటిది నాలుగు మంచి పనులు చేయమని, తద్వారా ప్రజల యొక్క క్షేమాన్ని చూడమని, కానీ ఉన్నటువంటి కార్యకర్తల మీద ఎట్లా హింసాకాండ పాల్పడమని కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మీకు ఇవాళ ఒక అవకాశం ఇచ్చారు, పోటీ పడండి. గతంలో మేము ఏవైతే ప్రజాసేవా కార్యక్రమాలు, ప్రజాహితమైన కార్యక్రమాలు మేము చేసామో ఆ రకంగా ప్రజాహితమైన కార్యక్రమాలు చేయడంలో పోటీ పడండి, తప్పులేదు. అంతేగాని ఏదో మా రాజ్యం వచ్చింది, మేము అందరినీ కొడతాం, మేము ఇళ్ల మీద పడి దాడి చేస్తామనే విధంగా మరి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడమే కాకుండా ముఖ్యంగా సామాన్య ప్రజానీకం ఉన్నటువంటి వారి ఇళ్లలోకి వెళ్ళి గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి ఇళ్లలో మరి బాణాసంచాలు పేల్ పేల్చడం, లేదా ఉన్నటువంటి ఆడవాళ్ళ మీద పాశవికంగా మరి కేతరాజుపల్లిలో మరి వారి మీద వారి మీద దాడులు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఏ రకంగా దాడులు చేసి మళ్ళీ వాళ్లే వచ్చి ముందు మరి కేసు కంప్లైంట్ ఇచ్చి పోలీసు కంప్లైంట్ ఇచ్చి మా మీద దాడి జరిగిందని రివర్స్లో కంప్లైంట్ కంప్లైంట్లు చేసే కార్యక్రమం కూడా చేస్తున్నారు. ముఖ్యంగా మరి వాస్తవంగా మాట్లాడితే అసలు మా కార్యకర్తలు ఇళ్లలోకి మీరు ఎందుకు వెళ్ళారని అడుగుతున్నాం మేము. మీరు ఇళ్లలోకి వచ్చి దాడులు చేసి మళ్ళీ పైపెచ్చు వారు మా మీద దాడి చేశారని చెప్పి పోలీస్ స్టేషన్లో మళ్ళీ కంప్లైంట్లు పెట్టి కౌంటర్ కంప్లైంట్లు పెట్టి ఈ రకంగా చట్టాన్ని కూడా చేతిలో తీసుకునే కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఇవాళ మనం చేస్తున్న కార్యకర్తల మీద చేయి వేస్తే ఊరుకునేట్టు ఊరుకునేట్టు వాళ్ళని కాదు. మీరు ఏదో గెలుచున్నారు, మీ యొక్క సంతోషాల్లో లేదా మీ ఆనందాల్లో చేసుకోండి, మీ ఇంట్లో చేసుకోండి, తప్పులేదు. కానీ ఇతరులలోకి వెళ్ళి ఈ రకంగా పాశవికంగా వ్యవహరించడం సబబు కాదని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ పార్టీ తరపు నుంచి కూడా మరి వారందరికీ కూడా ఎవరైతే ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారో వారందరికీ అండగా ఉంటాం.
అలాగే మరి ఇప్పటికే మా పార్టీ అధిష్టానం కూడా రాష్ట్రపతి గారిని కూడా కలవడం జరిగింది. తప్పనిసరిగా ఎప్పటికైనా మీరు ఇటువంటి పాశవికమైనటువంటి చర్యలకి కట్టిపెట్టి ప్రజాసేవలో మీరు కార్యక్రమాలు చేయండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రకంగా తలుపేసి కొడితే పిల్లి కూడా తిరగబడుతున్నటువంటి విషయాన్ని మా మరోసారి మా మనవి చేస్తూ ఉన్నా. మరి ఇక మీద మీరు ఎట్లాంటి కార్యక్రమాలు ఒడిగడితే దానికి తగిన విధంగా ప్రతిస్పందించేటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, వ్యవస్థ మీద గౌరవం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వన్ సైడ్గా వెళ్ళి కేవలం దెబ్బతిన్నవాడు పక్షాన దెబ్బతిన్నవాడు పక్షాన్ని కాకుండా దెబ్బ కొట్టినవాడు పక్షాన మరి నిలబడి నిలబడి కేసులు కట్టే కార్యక్రమం పెడితే రేపు చట్టపరంగా ఎదుర్కొనే కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎప్పటికైనా ఈ పాశవికమైనటువంటి చర్యల్ని కట్టుదిట్టం చేసుకోవాలి, ఆపాలని చెప్పి సందర్భంగా మరి వారందరినీ కూడా వారిస్తూ ఉన్నాం.